హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ అమ్మ వాళ్ళ ఇంట్లో డే ఫోర్ అండి. డే ఫోర్ జరిగిన చిన్న మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు జరిగిన చిన్న విశేషాలు. ఇంకా నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక లైక్ ఎంతోసేపు పట్టదు కదా లైక్ ఇవ్వడానికి, సో ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియోస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. సో మమ్మీ అయితే అదేవిధంగా మార్నింగ్ లేచి తన పనులు తను చేసుకుంది. ఇంకా మా చెత్త బండి వస్తుందని చెప్పి చెత్త మొత్తం ఒక దాంట్లో పెట్టేసి తీసుకెళ్తుంది అనమాట. ఇంకా ఇక్కడ పడితే అక్కడ వేయరండి. ఇప్పుడు పల్లెటూరులో కూడా చాలా డెవలప్ అయిపోయినాయి కదా, ఇంటింటికి చెత్త వేసుకుంటారు. బండి కూడా వస్తుంది కదా, అట్లా ట్రాక్టర్ వచ్చి తీసుకెళ్తుంది అనమాట. సో మిన్నయ్య ఆ ట్రాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాడు వస్తుందని మా అమ్మమ్మకు చెప్తున్నాడు అనమాట, చెత్త బండి వస్తుంది అని. సో ఇంకా చెత్త వేసి వాళ్ళు కొంతసేపు అక్కడ ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే కూరగాయలు కట్ చేయడానికని వెళ్తున్నాను. ఇంకా ఇవాళ మా కర్రీ వచ్చేసి బీరకాయ, అది కూడా ఇంటి దగ్గరే చెట్టు ఉంది కదా, అవి కట్ చేయడానికని వెళ్తున్నాను. అన్నీ పిందెలు పట్టినాయి, చిన్న చిన్నగానే ఉన్నాయి. ఒక టూ త్రీ మాత్రమే కొంచెం పెద్దగా అయినాయి, అవి కట్ చేద్దామని వచ్చిన. ఇంకా చూడండి, ఇది ఒకటైతే పెద్దగా ఉంది, ఇంకా ఒక టూ త్రీ ఉన్నాయి, అవి కొంచెం చిన్నగానే ఉన్నాయి. మార్నింగ్ వరకు అయితే సరిపోతుంది కదా అని చేద్దామని కట్ చేయడానికని వచ్చిన అనమాట. సో ఇది కూడా చిన్న చెట్టే, రీసెంట్గానే పెట్టారు, పెద్దగా ఏం అవ్వలేదు. అప్పుడే వీటికి దీనికి కొంచెం కాయలు వచ్చేసినాయి. చూడండి, ఇట్లా మన ఇంటి దగ్గర ఇట్లా కూరగాయల చెట్లు ఉంటే మనకి ఎంత యూస్ఫుల్ అవుతుందో, ఏదో ఒక టైంలో యూజ్ అవుతుంది. ప్రతిరోజు కూరగాయలు అంటే దొరకవు కదా పల్లెటూరులో. కొంచెం ఇట్లా చెట్లు పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మనం యూజ్ అవుతుంది తెంపుకోవడానికి. ఇంకా ఒక రెండు బీరకాయ చెట్లు అయితే ఉన్నాయి, కానీ వాటికి ఇంకా కాయ అనేది రాలేదు. చూసారా, ఇప్పుడు మన చెట్టుకి మాత్రం మనం బీరకాయలు తెంపుకున్నాం కదా. చూడండి ఎంత ఫ్రెష్ కూరగాయలు, ఎంత ఫ్రెష్గా తెంపుకొని వండుకుంటున్నాము. ఇంకా మమ్మీ అయితే ఏడొకటి ఉంది, ఇది కూడా తెంపేస్తే అని చెప్పింది. ఈ త్రీతోని మార్నింగ్కి అయితే కర్రీ చేస్తున్నాము. ఇంకా వేరే వేరే చెట్లు కూడా ఉన్నాయండి, కానీ వాటికైతే కాయలు అయితే రాలేదు, వీటికి మాత్రమే కాయలు వచ్చినాయి. సో ఇవాళ కర్రీ చేద్దాము అనుకుంటున్నాము. ఇంకా ఈ బీరకాయలని తోని కర్రీ చేసేద్దాము. ఇంకా వీటిని కడిగేసి ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకొని పోపు వేసుకుంటాం కదా, పోపు వేసుకొని ఇప్పుడు బీరకాయలు కూడా కట్ చేసుకొని పెట్టుకున్న ఆ బీరకాయలు కూడా ఇందులోనే వేసి బీరకాయ కర్రీ చేస్తున్నా. ఇంకా చిన్నమ్మకైతే పక్కన రైస్, ఇంకా పెసరపప్పు, కొంచెం కందిపప్పు, కొంచెం మినపప్పు వేసి ఆమెకి అన్నము వండుతున్నా. ఇంకా ఈ రెండు ఎట్ ఏ టైం ఒకేసారి చేసేస్తున్నా. ఇంకా ఆమె కూడా మార్నింగ్ రైస్ పెడుతున్నా. ఆఫ్టర్నూన్ ఏం తినదు, నైట్ మళ్ళీ కొద్దిగా రైస్ తింటుంది, పాలు వేసి పెడతా. ఇంకా ఇవి నిన్న మమ్మీ నిన్న సాయంత్రం ఉతికేసింది బట్టలు. సో ఆ బట్టలు చాలానే ఉన్నాయి, అవి ఇప్పుడు మడత పెట్టాలి. పిల్లలు పడుకున్నప్పుడే కదా మనం పనులు చేసుకోవాలి. పిల్లలు పడుకున్నప్పుడే నాకు కొంచెం టైం దొరుకుతుంది పనులు చేసుకోవడానికి. సో వీళ్ళు పడుకుంటున్నారు, చిన్న ఆమె అయితే పడుకుంది, మిన్నయ్య అయితే పడుకుంటా అన్నాడు. సో అందుకని నేను బట్టలను మడత పెడదామని బట్టలు మడత పెడుతున్నా. పిల్లలు మెలకువతో ఉన్నప్పుడు చేసుకునే కంటే పిల్లలు పడుకున్నప్పుడు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళు మెలకువతో ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బ్ చేస్తారు కదా, కొన్ని పనులు డిలే అయిపోతాయి కదా. సో పడుకున్నప్పుడు మాత్రము ఇట్లా పనులు ఏమైనా ఉండి ఉంటే, చేసుకోలేని పనులు ఏమైనా ఉండి అంటే చేసి చేసేసుకోవాలి. ఇంక ఇవి మడత పెట్టేసే లోపల ఇంకా చిన్న అయితే లేచింది. ఎంతోసేపు పడుకోదు, కాసేపు ఇట్లా పడుకుంటుంది, ఇట్లా లేస్తుంది. ఇంకా ఆ తర్వాత ఆమెను కొంచెం బయటకి తీసుకొచ్చిన, ఇంకా ఇంట్లో మొత్తం అవన్నీ కింద వేస్తుందని చెప్పి బయట అయితే పడుకోబెట్టిన. ఇంకా నాన్నైతే పొలం నుంచి వచ్చేసిండు. ఇంకా ఇదండి ఇవాళ చిన్నటి వీడియో. Thank you.